చూడు, అవి మీకు ఎన్ని ఉన్నాయో పెద్ద గ్లాసులు, నీకు ఎన్ని ఉన్నాయో పెద్ద గ్లాసులు. దూరం పో. ఇదో ఇన్ని ఉన్నాయి, తాగు. అదే నువ్వు దండిగా తాగు, అవి మీకు కొన్ని కావు. ఈ పానం తీర్చండి నన్ను, లేకుండా మళ్ళీ పాడు పంచాయతీ. తావు తావు, బెనిమెన్ తావు. ఇంకా ఈ అన్నం చాలా చాలా తీయాలనా? ఇంకరంతా ఇంకరంత తీయాలనా? తీసినా. ఇంకరంత తీయాలనా? తీసినాలే. ఇంకా చాలా నాలుగు సార్లు తీసినా. ఇంకా చాలే చాలే. ఇంకా ఇంకా తీయాలనా? తీసిన. ఒక రవ్వ ఉందిలే. ఇంకా ఒక రవ్వ ఉందిలే. అంత తీయాలనా? తీసినాలే. చేయి చూపించేం, చేయి చూపించుకుంటేం.
నాకు కావాలా బిస్కెట్? నాకు ఒకటి.
చాలా. ఇంకా పో.
యాడికి? నేను దొక్కున.
కాకుండా వద్దులేమ్మా, మాకు పాలు వద్దులేమ్మా అని అంటారా?
8:12 అయింది.
8:12, 8:12 అయింది. ఇంకెప్పుడు? హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో నిన్నటి నుంచి నీళ్ళు తాగుతుంటే చీమలు తాగుతున్నట్టే అనిపిస్తుంది, చీమలు తాగుతున్నట్టే అనిపిస్తుంది. ఇన్ని పిరికెడు చీమలు పోయింటాయి లోపలికి నోట్లోకి. అయితే ఒకరోజు పచ్చిమిరపకాయల పప్పు, ఒకరోజు ఒట్టిమిరపకాయల పప్పు, ఒకరోజు చారు, ఒకరోజు ఎగ్ రైస్. ఇదే అనమాట వాడి రొటీన్ ఫుడ్ లంచ్.
పోరు.
వద్దు, వాడు పడతాడు.
వెనకాల నుంచి పోతాడులే.
వద్దులే, నువ్వే తాపు. అన్నం పెడతా పోయి మీద.
ఆకలి అవుతుంది, పో పెట్టుకో. నువ్వు పోయి పైకి పోయి చూసి రాపు. నేను పోలేను పో.
నీళ్ళు లేనట్టున్నాయి దీంట్లో.
తర్వాత అన్నం, ఇది చికెన్.
దీంట్లో నీళ్ళు అయిపోయినట్టున్నాయి.
ఇది చూపిద్దాం వీళ్ళకి. వావ్.
ఉన్నాయి, సరిపోతాయి. ఇంతే అనమాట. ఇంకా లైఫ్ డైలీ రొటీన్ ఇట్లే ఉంటుంది. ఇంకా అట్టే చూపిస్తాను మీకు. చేయకన్నా.
యాక్షన్.
ఏ పప్పు ఎనిపి, ఇంకా పప్పు తర్వాత పెడుతున్నా కదా, అన్నం పెడతా కదా, ఏం తొందర నీకు? దూరం జరుగు, కూర్చో.
యాక్షన్.
నీకు తీయడం అంటే అసహ్యం అయిపోతుంది ఈ మధ్యన. జూమ్ చేయకు, నాకు మండుతుంది.
నేను చేయలేదులే.
ఎంత యాసరిక అంటే నాకు అంత యాసరిక తెప్పించారమ్మా మీరు. పడిందా? మా
అయ్యా చెప్పడు.
పొంగిపోతా ఉంది పడి. ఇట్లా పెడతారు ఎవరికన్నా. పెడతా లేదా? తర్వాత పెట్టినదా ఇది? ఏం రా నీకు? పప్పు తర్వాత పెట్టినదా? పెడతా అన్నము.
ఏయ్.
ఉండ్రా.
అలా వద్దునా?
అన్నం కావాలంట, పప్పన్నం కావద్దా?
అంతా బాగా
పిల్లలు
అడిగే.
వద్దు. ఈ పక్కకు రామా, ఆడేముంది? వాడు కనపచ్చినాడా? ఇదే సావు. ఇంకా ఒక పక్క చేర్చ అంటే, ఒక పక్క అన్నం అంటే, ఒక పక్క ఆకలి అంటే. మా వాడు బతుకంటే విరక్తి కల్పించాడు ఒక్క నిమిషానికి. మా వాడు సౌండ్ తగ్గిపోది. నిన్న జై రాయిపిండి పోసుకొని దీంట్లో మళ్ళీ ఆడనే పెట్టింది చూడండి, కడగకుండా. Thanks నాన్న. ఇక్కడ ఇది నిండు తాపు దీంట్లో కన్నా.
బొమ్మ పట్టాలి. ఓకే.
పైన ట్యాంకీకా?
బా తీసుకోమోరా డబ్బు.
నెక్స్ట్ నాకు బాగా కాగని. నెక్స్ట్ నాకు బాగా కాగని.
బాగానే కానిస్తాను. అన్నం కింద ఆఫ్ చెయ్యి, మళ్ళీ అది మెత్తగా అయిపోతుంది పువ్వు. తినిపోతుంది పప్పు అన్నం కడుపు నిండా.
మళ్ళా పొయ్యిలో పోతుంది.
పోతే పోసినారులే.
మన కుడి కన్ను కొట్టుకుంటుంది.
ఇది.
ఆ?
నా కొడుకు ఎందుకు కొట్టుకునేది? నేను నిన్న దొక్కిన, నేను దొక్కుకున్నా ఇంకా మొన్న.
హలో అండి చెప్పు.
హలో.
బాగున్నారా?
నీ గురించి నాకు చూపారు, చూపాను. సర్లే.
నువ్వు నెత్తి దూకుంటున్నావా? హాయ్ హలో, నేను నెత్తి దూకుంటున్నానండి. బాగున్నారా?
ఇదే అబ్బ తెచ్చింది గుడ్డు.
అదే పేలుదువేనా ఇది? నువ్వు అసలు పేర్లు చూపించుకో చిన్ని. అరుగాడు నవ్వు పెడుతుంది, పేలు ఉన్నాయేమో పేలు దువ్వాను దూగుమా. నేను అన్నది హలో అండి, ఇప్పుడు మా అరగాడు నన్ను వీడియో తీస్తున్నాడు. రా నాన్న. ఇప్పుడు అరగాడు వీడియో తీస్తున్నాడు అనమాట. నేను కనపడుతున్నాను నాన్న? అరు నేను కనపడుతున్నానా? నోట్తో చెప్పు.
కనపడుతున్నావు.
కనపడుతున్నానా? ఈ బిస్కెట్ ఎందుకు తినలే బల్లం?
వద్దు.
వద్దా? బాగా వీడియో అన్ని.
మొదలు అడ్డం వచ్చినావు.
ఎవరు అబ్బనా? ఈ అన్నం చాలా
చూపు దాంట్లో
తీయాలనా? ఇంకదంతా ఇంకదంత తీయాలనా? తీసినా.
మీరంతది.
ఇంకదంత తీయాలనా? తీసినాలే. ఇంకా చాలా నాలుగు సార్లు తీసినా. ఇంకా చాలే చాలే. ఇంకా ఇంకా తీయాలనా? తీసిన. ఒక రవ్వ ఉందిలే. ఇంకా ఒక రవ్వ ఉందిలే.
ఉంటది.
అంత తీయాలనా?
చూపున్నది చేయి చూపివన్నా.
తీసినాలే. చేయి చూపించేం, చేయి చూపించుకుంటేం.
నాకు కావాలా బిస్కెట్? నాకు ఒకటి.
చాలా ఇంకా పో.
యాడికి?
చిన్ని, ఇప్పుడు చెప్తే ఎట్టకన్నా? నేను పోయిరా అబ్బతో కాంచి తాంతలేకే పాలు పో. పిల్లోళ్ళు సత్తాయిచ్చి సంపుతున్నారు నాయన.
ఇది కూడా నీకు తొందరేనా?
టైం అయింది, 8 దాటింది. పాలేమో కావాలి కదా. మళ్ళీ లేట్ అయిపోయి పాలు తాగకుండా వద్దులేమ్మా, మాకు పాలు వద్దులేమ్మా అని అంటారా మీరు?
నాకేమో 8:12 అయింది.
8:12, 8:12 అయింది. ఇంకెప్పుడు 8కే పోయేది, 8:12 అయింది.
కొన్ని.
తాగు. ఇదో నీకురా. చూడు, అవి మీకు ఎన్ని ఉన్నాయో పెద్ద గ్లాసులు, నీకు ఎన్ని ఉన్నాయో పెద్ద గ్లాసులు. దూరం పో. ఇదో ఇన్ని ఉన్నాయి, తాగు. అదే నువ్వు దండిగా తాగు, అవి మీకు కొన్ని కావు. ఈ పానం తీర్చాడు నన్ను, లేకుండా మళ్ళీ పాడు పని చెప్తే. తావు తావు బెనిమెన్ తావు. నేను బీగం వేసి పోతాను, ఇంకా మీరు కొనిచ్చుకున్నట్టే వ్యాన్ కాడికి రండి, సరేనారు? సతాయిచ్చి సంపుతున్నారు నిజంగా మా పిల్లలు. ఇంక తీయలేనమ్మా, ఈవినింగ్ వరకు తీద్దాం అనుకున్నాను, ఇంకా నా వల్ల కాలేదనమాట అసలు. ఇంకా నేను తీయలేను. మళ్ళీ రేపు మళ్ళీ వస్తాను మళ్ళీ వ్లాగ్లో. Bye bye bye.